Never before offer national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలోని నేషనల్ వార్ మెమోరియల్ వద్ద ఓ అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది. యుద్ధాల్లో అమరులైన సైనికులను స్మరించుకుంటూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, త్రివిధ దళాధిపతులు నివాళులర్పించారు. ఓవైపు జోరు వాన పడుతున్న కార్యక్రమాన్ని కొనసాగించారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోను చూసిన నెటిజన్లు గూస్ బంప్స్ తెప్పిస్తోందంటూ కమెంట్స్ చేస్తున్నారు. ఉగ్రవాదంపై పోరులో ఆపరేషన్ సింధూరు చారిత్రాత్మక ఘటనగా నిలిచిపోతుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కొనియాడారు. పహల్గాం ఉగ్రదాడికి నిర్ణయాత్మకంగా బదులిచ్చామని, ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావటం దేశ ఐక్యతను చాటి చెప్పిందని వ్యాఖ్యానించారు. శుక్రవారం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న వేళ జాతిని ఉద్దేశించి గురువారం ఆమె ప్రసంగించారు. పహల్గాంలో అమాయక పౌరులను చంపటాన్ని అమానవీయ పిరికిపంద చర్యగా అభివర్ణించారు. అవినీతి, వంచన ప్రజాస్వామ్య ఉత్పత్తులు కారాదని జాతిపిత మహాత్మా గాంధీ ఆశించారని, దేశం నుంచి అవినీతిని పారద్రోలాలన్న గాంధీజీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలని రాష్ట్రపతి పిలుపునిచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.